ఓం శాంతి. అవ్యక్త మాసంలో 7వ రోజు బ్రహ్మాబాబా యొక్క చరిత్రలో భాగంగా మనం వారి యొక్క గుణగణాలన్నింటినీ, విశేషతల్ని అడుగుల రూపంలో వింటూ ఉన్నాము. ఈరోజు బ్రహ్మాబాబా యొక్క కర్మరూపి 7వ అడుగు మేపన్ అంటే నేను అన్న భావమును సంపూర్ణంగా త్యాగం చేయటము. మేపన్ను సంపూర్ణంగా త్యాగం చేయటము. పితాశ్రీ గారు మేపన్ను సంపూర్ణ త్యాగం చేసి నెంబర్ 1ను ప్రాప్తి చేసుకున్నారు. త్యాగాన్నైతే అనేక మంది పిల్లలు చేశారు, కానీ వర్ణించటం అయితే ఎంతో దూరము. బాబాకు తాను చేసిన త్యాగం గురించి అనుకోను కూడా అనుకోరు. బాబా యొక్క ముఖ్య విశేషత, మొదటి విశేషత ఏంటి అని అంటే త్యాగ కా భీ త్యాగ్ కర్నా. నేను త్యాగం చేశాను అన్న విషయాన్ని కూడా త్యాగం చేశారు. సో ఎప్పుడు గుర్తు కూడా తెచ్చుకోలేదు నేను ఇంత చేశాను త్యాగమని. నాకైతే గవ్వల బదులు స్వర్గరాజ్యం లభించింది అని అనేవారు. బాబా తన రూపాన్ని ఎంత సాధారణంగా ఉంచుకునేవారంటే వీరు ప్రజాపిత బ్రహ్మ అని అంటే ఎవ్వరూ నమ్మలేకపోయేవారు. కానీ వారి వినయము, నమ్రత మరియు మహానతలు ప్రత్యక్షంగా వారి కాబోయే మహారాజు యొక్క ప్రతిబింబాన్ని దర్శింపచేసేవి. పేరు రావాలి, గౌరవం ఉండాలి అన్న మాటలైతే వారికి చాలా దూరంగా ఉండేవి. ఈ మేపన్ నాది అనేటువంటి భావం యొక్క త్యాగం కారణంగానే బాబా సదా నిశ్చింతగా మరియు స్థిరంగా ఉండేవారు. అలా పిల్లలైన మనం కూడా బాబాను అనుసరించాలి. ఇది బాబా యొక్క ముఖ్యమైనటువంటి ఈరోజు అడుగు, దాన్ని అనుసరిద్దాము. అచ్చా, ఓం శాంతి.